అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Tiny Mind Miracles. ఇవాళ వచ్చేసి నేను చిన్న పిల్లలకి ఒక మంచి స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో చూసుకుందామా? ఫస్ట్గా మనము మ్యాగీని తీసుకొని బాయిల్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత సన్నగా చాప్ చేసిన ఆనియన్స్, సన్నగా చాప్ చేసిన మిర్చి వేసుకొని మనకు మ్యాగీ మసాలా ఉంటుంది కదా, ఆ మ్యాగీ మసాలా ఇప్పుడు ఇక్కడ యాడ్ చేస్తామన్నమాట. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం కారం తగినంత, ఎక్కువ వద్దు, పిల్లలు ఎక్కువ తినలేరు కదా అని చెప్పేసి. నెక్స్ట్ బంగాళదుంపను నేను ఫస్ట్ బాయిల్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. చల్లారిన తర్వాత నీట్గా బంగాళదుంపల్ని మనము స్మాష్ చేసేసుకోవాలి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా స్మాష్ చేసేసుకొని మనం ఇక్కడ మ్యాగీ ఉడకపెట్టినది ఉంది కదా, దాంట్లోకి ఈ బంగాళదుంప యాడ్ చేసేసుకొని మొత్తం కలుపుకోవాలండి, మనకు ఉండలు వచ్చే విధంగా. అండ్ ఇందులోకి మనము గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు, ధనియాల పొడి యాడ్ చేసుకోవచ్చు, ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఏమంటే చిన్నపిల్లల కోసం కాబట్టి అవన్నీ ఏం యాడ్ చేయటం లేదు, లైట్గా వేస్తున్నాను అన్ని. చూడండి, ఇలా ఈ టిక్కీ టైప్ అంటాం చూడండి, మనము బంగాళదుంప టిక్కీస్ చేస్తాము, ఆ టిక్కీ టైప్ లాగా వచ్చేస్తే సరిపోతుంది. కొంచెం ఆయిల్ మనము చేతికి పూసుకొని ఇలా టిక్కీ టైప్ లాగా చేసేసి అన్నీ ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకోవాలన్నమాట. ఇవి చిన్నపిల్లలకి చాలా మంచిదండి. మామూలుగా సన్నగా ఉన్న వాళ్ళు లావుగా కావాలంటే కూడా బంగాళదుంపలు పెడితే లావు అవుతారనమాట. ఎప్పుడు ఒకటే snacks వాళ్ళు ఇష్టంగా తినరు కదా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి మనం డీప్ ఫ్రై చేయమన్నమాట, షాలో ఫ్రై చేస్తాము. షాలో ఫ్రై కాబట్టి ఆయిల్ ఎక్కువ పట్టనే పట్టదు, ఒక 3 to 4 spoons దాకా పడుతుంది అంతే. ఒక ఫ్రైయింగ్ ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసేసుకొని హీట్ అయిన తర్వాత ఇలా నీట్గా మనము మ్యాగీ టిక్కీస్ ఉంటాయి కదా, ఆ మ్యాగీ టిక్కీస్ని ఇలా పెట్టే 2 సైడ్స్ బాగా క్రిస్పీగా కాల్చుకోవాలన్నమాట. కాల్చుకొని పక్కకి టిష్యూ పేపర్ టిష్యూ పేపర్ పైన పెట్టేసుకోవాలి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్లయితే ఫాలో అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.